మాత్రమే
sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద అమృత సత్తయ్య kolluri education society మాజీ మున్సిపల్ కౌన్సిలర్ భరత్ ఆధ్వర్యంలో పేదలకు buvva bandi ద్వారా millet food పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి, కవి రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ పుర ప్రముఖుల చేతుల మీదుగా buvva bandi ద్వారా millet food పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాషం యాదగిరి మాట్లాడుతూ ప్రపంచం పర్యావరణ కాలుష్యంతో ప్రమాదంలో పడిందని, పీల్చే గాలితో పాటు తినే ఆహారం కూడా కలుషితమై ప్రాణ సంకటంగా మారిందన్నారు. ప్రతి మనిషి మిల్లెట్ ఆహారాన్ని తీసుకోవాలని, ఆరోగ్యం కాపాడుకోవాలని ఆయన సూచించారు. ప్రముఖ కవి రచయిత డాక్టర్ పసునూరి రవీందర్ మాట్లాడుతూ kolluri education society ద్వారా ఎందరో పేద విద్యార్థులకు మెరుగైన ఇంగ్లీష్ విద్యను అందించడంతో పాటు పూలే అంబేద్కర్ భావజాల వ్యాప్తికి కృషి చేస్తున్న కొల్లూరి సత్తయ్య సేవలు మరవలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా కొల్లూరి సత్తయ్య మాట్లాడుతూ తాను జీవితమంతా పేదల ఆకలి తీర్చే మిల్లెట్ buvva bandi కొనసాగిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మిల్లెట్ భోజనం ప్రత్యేకంగా ఎందుకు పెట్టాము అనేది ఒక ప్రశ్న. అందరు అంటారు, అందరు దాని కడుపు నిండాలి కదా అని. కడుపు నిండాలి, మనం క్వాలిటీ ఫుడ్ తినాలి, క్వాలిటీ బతుకు బతకాలి. అది మన భావితరాలకు నేర్పాలి, మన పిల్లలకు నేర్పాలి. ఇవాళ ఏంటంటే సమాజంలో ప్రతిదీ కల్తీ అయిపోయినటువంటి సందర్భం. ఇవాళ నీళ్లు కల్తీ అయిపోయింది, పాలు కల్తీ అయిపోయినాయి, భూమి కల్తీ అయిపోయింది, రోడ్ల పంటి ఫుడ్ ఏం తింటున్నామో తెలియదు. మనం తెచ్చి ఇతరాలు కూడా ఆ ఇతరాలు ఎక్కడి నుంచి తయారవుతున్నాయో ఇతరంలోనే దానికి ఉన్నటువంటి కాలుష్యం అనేది వస్తుంది. మరి రేపు మన పిల్లలను మనం ఇంత కష్టపడి పిల్లలకు మంచిగా చదువు నేర్పి వాళ్ళని ఏం చేస్తున్నాం అనేది ఒక ప్రశ్న చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనము ఈ కలుషితమైనటువంటి సమాజాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వ్యక్తులకు వాడు ఇవాళ ఆ వ్యక్తులు ఎవరంటే ప్రజాప్రతినిధులు. ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్ కాడికి వెళ్ళి పార్లమెంట్ సభ్యులు, వాళ్ళ బాధ్యత, వాళ్ళ ధర్మం. ప్రజల ఓట్లు వేసుకొని కోట్లు కోట్లు సంపాదించి అక్రమ ఆస్తులు సంపాదించి అవుటి మీద ప్రజలను వ్యంగ్యంగా చూసినటువంటి కల్చర్ ఏదైతుందో దానికి విరుద్ధంగా పోవాల్సిన అవసరం ఉంది మనకు. కాబట్టి అవుటిని వ్యతిరేకం చేయాలా, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలా. ఆరోగ్యంగా ఉండాలంటే ఇవాళ తెల్లాపూర్లో ఎవరైనా బోర్ వేస్తే, ఈ మున్సిపల్ ఏరియాలో బోర్ వేస్తే మంచినీళ్ళు వస్తున్నాయా? ఇక్కడ ఉన్న సర్పంచులు, కౌన్సిలర్లు, చైర్మన్ అన్ని చక్కగా అది డ్రైనేజ్ నింపేసి దయచేసి మీరేమన్నా ఉంటే అనుకోవద్దు.
ది ప్రపంచమంతా కూడా ఆఫ్రికాలో నుంచి వచ్చిన మానవ జాతి ఆఫ్రికా నుంచి వచ్చిన ఇవే పంటలు తిన్నది. We all inherit oesophagus of millet eaters. మన జీర్ణకోశం జొన్నలు సజ్జలు తినాలి, అది తింటే రోగాలన్నీ పోతాయి. అన్నిటికంటే ముఖ్యమైన ముఖ్యమైనది ఏంటంటే not only our health will improve, even this health of soil will improve. ఎందుకంటే మనము బయట నుంచి విదేశాల నుంచి ఏది తెచ్చుకోదు. తెల్ల తొరడు వచ్చింది ఇండియాకు, white skin fellow, white skin అంటున్నా, యూరోపియన్ అంటలేదు. ఈ నీడ్ స్పెషల్ కండిషన్స్. మనకి ఏసీ కావాలి. వైట్ టైగర్ తీసుకొచ్చింది, జూలో పెడతారు, దానికి ఏసీ కావాలి. వైట్ వుల్ఫ్ సైబీరియా నుంచి వస్తుంది, మీద ఏసీ కావాలి, కింద స్నో కావాలి. జెర్సీ ఏసీ కావాలి. ఫారెన్ బ్రీడ్ ఏదైనా సరే, హ్యూమన్ బ్రీడ్ అయినా, సీడ్ కూడా అంతే, మనది కాదు, ఇండియాది కాదు. రైస్ వీట్ యూరోప్ నుంచి వచ్చినాయి, చైనా నుంచి రైస్ వచ్చింది. మన అయితే దానికి నీళ్ళు అవసరమా? జొన్నలు సజ్జ నీళ్ళు అవసరం లేదు. ఎరువు అవసరమా? దానికి చీడ పడుతుందా? పెస్ట్ రానే రాదు. No pest. We don't, millets do not require any water, fertilizer or pesticide. నేల ఆరోగ్యం అంతా ఈ కెమికల్స్ కొట్టి నాశనమైంది. మళ్ళీ ఇవి పండిస్తే రైతులకు అప్పు ఉండదు, పెట్టుబడి ఉండదు. పెట్టుబడి ఉందా? జొన్నలు సజ్జలు పండించిన వాడు ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకోలేదు, ఎందుకంటే పెట్టుబడి లేదు. తర్వాత సాయిల్ హెల్త్ అంతా చచ్చిపోయింది, మొత్తం కెమికల్స్ తోటి నిండిపోయింది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా భూమిలో ఇంకిన రసాయనాల్ని బయటికి తీస్తే it forms eight feet thick white carpet from Kashmir to Kanyakumari. అంత కెమికల్స్ ఉంటే ఏమైపోతుంది? దేశం అంతా నాశనం అయిపోయింది. మళ్ళీ మనము జొన్నలు సజ్జలు పండించాలి. సాయిల్ సాయిల్ హెల్త్ బాగుండాలంటే, హ్యూమన్ హెల్త్ బాగుండాలంటే సజ్జలు జొన్నలు అవే తినాలి, అవే పండించాలి. మొన్న సుభాష్ పాలేకర్ కూడా చెప్పిండు. ఏం చెప్పిండంటే India at the average, Indian villages at the average are sending four crore forty lakh rupees to America every village.